తప్పుడు ఆరోపణలు మాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి సూచించారు. బండి సంజయ్ కుమార్ పై ఆరోపణలు చేసే ముందు స్థాయి తెలుసుకోవాలని మండిపడ్డారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ పై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ హన్మకొండ హంటర్ రోడ్ దీన్ దయాళ్ నగర్లోని బీజేపీ జిల్లా కార్యాలయంలో సంతోష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి ఎమ్మెల్యే నాయినిపై ఫైర్ అయ్యారు. సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావుల కిషన్, ముప్పై డివిజన్ కార్పొరేటర్ రావుల కోమల, యాభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ గుజ్జుల వసంత, జిల్లా కార్యదర్శి గుజ్జుల మహేందర్ రెడ్డి, బైరి శ్రవణ్, ఎన్ శేషగిరిరావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏది ఓట్ల చోరీ అనేది ఏదైతే రాహుల్ గాంధీ స్టార్ట్ చేసిండో, ప్రతి ఎన్నికల టైంలో ఒక కాన్సెప్ట్ తీసుకుంటాడు. జోడో యాత్ర అంటాడు, ఇంకో వేరే యాత్ర అంటాడు, పాదయాత్రలు చేసుకుంటా ప్రజలను గత అంటే కాంగ్రెస్ పాలనలో దాదాపు అరవై సంవత్సరాల పైన మోసపోయి ఉన్న భారతదేశాన్ని మళ్ళా కూడా ఎట్లా మోసం చేయాలనే ఉద్దేశంతో ఇంకొక ప్లాన్ తీసుకొని ఇప్పుడు ఒక ప్రోగ్రాం తీసుకున్నాడు. మళ్ళీ బీహార్ ఎన్నికల ఏదైతే ఓట్ల చోరీ జరుగుతుంది అని ఏదైతే చెప్తున్నాడో ఇది కొత్త కాన్సెప్ట్ అన్నట్టు ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి. దాన్ని పట్టుకొని అంటే అరవై లక్షల ఓట్లు చోరీ చేసిండ్రు ఇది అని పెట్టి తిరగడం ఏదైతే జరుగుతుందో ఇది కేవలం లబ్ధి కొరకు వీళ్ళు చేస్తున్నారు అనేది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ముటగాయలు ఇచ్చిన, మీరు అవసరం అనుకుంటే అఫిడవిట్ ఇచ్చి మీరు ఏదైనా ఉండేది ఉంటే ప్రూఫ్ ముందట ప్రొడ్యూస్ చేసి మీరు మాట్లాడాలని ఏదైతే చెప్పిండ్రో దానికి ఇది సిద్ధం కాకుండా మామూలుగా ఏదో ఓట్ల చోరీ జరిగింది అది జరిగిందని ఆమె అక్కడి నుంచి ఒకటి రిలీజ్ చేసుడుతోనే దాన్ని పట్టుకొని ఇక్కడ మహేష్ గారు మహేష్ గౌడ్ కూడా సేమ్ ఇదే పట్టుకొని ఇక్కడ యాత్రలు చేసుకుంటూ వ్యక్తిగతంగా నాయకుల మీద మాట్లాడుతూ, ఇంకోటి మామూలుగా ఇప్పుడు ఏదైతే ఎనిమిది ఎంపీ సీట్లను మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేసేటందుకు సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ కాంగ్రెస్ తరపు నుంచి రాజీనామా చేయమని చేసిన మరుక్షణమే చేస్తామని డైరెక్ట్ బండి సంజయ్ గారు ఇట్లా మా రాష్ట్ర అధ్యక్షుడైనా కానీ అందరూ మాట్లాడుతున్నారు కదా. అట్లనే మీరు మీరు దేశం అంతా రాజీనామా దేశం అంతా రాజీనామా చేస్తే ఉన్నది. ఇప్పుడు అరవై సార్ల ఎలక్షన్లు అయితే రాహుల్ గాంధీ అరవై సార్ల ఎలక్షన్ అయిన దాంట్లో ఒక్క దాంట్లో కూడా ఒక్క ఎలక్షన్లో కూడా ఇప్పుడు మామూలుగా గెలవకుండానే ఉన్నారు. ఇంకా ఇంకా ఏం జరగాలి? ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి లోకల్ అభివృద్ధే లేదు. ఇక్కడ కాంగ్రెస్ భవన్ ఉన్న ఏరియాలో why road widening ఎందుకు చేయట్లేదు? ఇక్కడ లోకల్ ఉన్న రోడ్లు ఎందుకు రిపేర్ చేయట్లేదు? మామూలుగా ఇక్కడ జరగాల్సిన డెవలప్మెంట్ గురించి మీరు మాట్లాడకుండా పర్సనల్గా బండి సంజయ్ గారు సంజయ్ గారి మీద ఆ వ్యక్తిగతంగా దూషణలు చేసుడు, ఈయనంటే ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు బండి సంజయ్ గారు అనేది. ఆయన నేషనల్ జనరల్ సెక్రటరీ అయిన తనను పట్టుకొని నువ్వు నువ్వు ఎవరికి తెలియదు, నువ్వు నీకు మాట్లాడరాదు, నువ్వు పా ఏంది పాన్ పరాగులు ఎత్తావు, గీప్ మాటలా లోకల్ స్థాయి దిగించుకొని ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు కాదు. మేమైతే అట్లాంటి మాటలు మాట్లాడము. ఆయనకి ఎట్లాంటి చెడు వ్యసనాలు లేవు. సంజయ్ అన్నను దగ్గర నుంచి చూసుకున్న చూసిన వ్యక్తిగా నేను మాట్లాడుతున్నా. సంజయ్ అన్న చిన్న దురలవాటు కూడా లేదు. తాను ఒక హిందూ సమాజం కొరకు ఒక హిందూ టైగర్గా బతుకుతున్నాడు. అట్లాంటి బతుకు ఒక సంవత్సరం బతికినా ఒక రోజు బతికినా చాలని నాలాంటి అనుకొని ఇన్స్పైర్ అయిన రోజులు అవి. సంజయ్ అన్నను ఆదర్శంగా తీసుకొని నేను రాజకీయంలో ప్రతి ఒక్క అడుగు వేసుకుంటూ నేను వెళ్తున్నాను. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని అనుడు మాత్రం చాలా దురదృష్టకరం. ఈ ఆ మాటలను తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నా. ఇంకోసారి ఇట్లాంటి వ్యక్తిగత విమర్శలు చేయవద్దు అని నాయిని రాజేందర్ రెడ్డి గారిని మేము సూచిస్తున్నాం. ఇంకోసారి కనుక ఇట్లాంటి ఏదైనా జరిగే ఇట్లాంటి వ్యక్తిగత విమర్శలకు పోతే తన మీద కూడా వ్యక్తిగత విమర్శలు చేయవలసి వస్తుంది. కాబట్టి మేమంత దిగజారుడైతే మేము రాజకీయాలు చేయదలుచుకోలే. ఏదున్నా కానీ మనం ఒక పార్టీ సిద్ధాంతం పరంగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ ఒక్కరి మీద కూడా వ్యక్తిగతంగా మేము మాట్లాడదలుచుకోలే. ఇక్కడ నుంచి ఇట్లాంటివి మాట్లాడొద్దు అని సూచిస్తూ ఇప్పుడు.